ఓం నమో వెంకటేశాయ. Welcome to T T D latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకి సంబంధించి ఈ రోజు రిలీజ్ చేసిన టికెట్స్ అండ్ వైకుంఠ ద్వార దర్శనం ఆన్లైన్ లక్కీ డిప్ టికెట్స్ కి సంబంధించి అండ్ అలాగే Tirupati లో ఆఫ్లైన్ లో ఇచ్చే ఎస్ఎస్టీ టోకన్స్ అండ్ దివ్య దర్శనం టోకెన్స్ యొక్క టైమింగ్స్ ని టీటీడీ వారు మళ్ళీ మార్పు చేయడం జరిగిందండి. వీటన్నింటికి సంబంధించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ video ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అండ్ అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేసి share చేయవలసిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా అలిపిరి వద్ద గల సప్త గోప్రదక్షిణశాలలో నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం టికెట్స్ ని రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేయడం జరిగింది. అయితే జనవరి ఎనిమిదో తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనాలు ఉంటాయి కాబట్టి జనవరి ఒకటో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఈ హోమం టికెట్స్ అనేవి రిలీజ్ చేయలేదండి. మిగిలిన అన్ని తేదీలకు అంటే జనవరి తొమ్మిదో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు అన్ని తేదీలకి కూడా రోజుకి రెండు వందల టికెట్స్ చొప్పున ఈ హోమం టికెట్స్ అనేవి రిలీజ్ చేశారు. ఉదయం పది గంటలకి టికెట్స్ ని రిలీజ్ చేస్తే ఇరవై ఐదు నిమిషాలు అనగా పది గంటల ఇరవై ఐదు నిమిషాల కల్లా మొత్తం అన్ని టికెట్స్ కూడా కంప్లీట్ గా అయిపోవడం జరిగింది. ఈ టికెట్స్ బుకింగ్ లో చాలా మంది సాఫీగానే బుక్ చేసుకోవడం జరిగింది, ఎర్రర్స్ రాకుండా. కొంతమందికి మాత్రం this slot blocked by another pilgrim అని, కొంతమందికి మాత్రం this pilgrim in progress అని రావడం జరిగింది. కొంతమందికి ఎర్రర్స్ వచ్చాయండి, చాలా మందికి అయితే ఎలాంటి ఎర్రర్స్ రాకుండా ఈ హోమం టికెట్స్ అయితే బుక్ అవడం జరిగింది. జనవరి ఇరవై ఐదో తేదీ రథ సప్తమి రోజుకి కూడా ఈ హోమం టికెట్స్ అనేవి రిలీజ్ చేశారండి. రథ సప్తమి రోజుకి హోమం టికెట్స్ రిలీజ్ చేయడం జరుగుతుందని నిన్న మన ఛానల్లో పోస్ట్ చేసిన వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఇక నెక్స్ట్ టీటీడీ లోకల్ temples అంటే Tirumala Tirupati దేవస్థానం స్థానిక ఆలయాలలో రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకి సంబంధించి ఆర్జిత సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు ఉదయం పది గంటలకే టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేశారండి. ఆల్మోస్ట్ ఆల్ అన్ని లోకల్ temples లో కూడా ఇంకా జనవరి నెలకి సంబంధించి ఆర్జిత సేవా టికెట్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. కాబట్టి శ్రీవారి భక్తులు దీనిని గమనించుకొని ఎవరైతే లోకల్ temples లో ఆర్జిత సేవల్ని బుక్ చేసుకోవాలి అనుకున్నారో ఆ భక్తులందరూ T T Devasthanam dot A P dot G O V dot in అని ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ టీటీడీ దేవస్థానం మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి లోకల్ టెంపుల్ ఆర్జిత సేవా టికెట్స్ ని జనవరి మంత్ కు సంబంధించి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక నెక్స్ట్ వైకుంఠ ద్వార దర్శనం చివరి మూడు రోజులు అనగా జనవరి ఆరు, ఏడు, ఎనిమిది ఈ మూడు తేదీలకి సంబంధించి లోకల్ కోటాలో Tirupati, చంద్రగిరి, రేణిగుంట మండలాలకి చెందిన భక్తులు అండ్ Tirumala లోకల్ భక్తులు ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవడానికి డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ అనగా ఈ రోజు ఉదయం పది గంటలకు ఈ లక్కీడిప్ అనేది ఓపెన్ అవ్వడం జరిగిందండి. ఈ రోజు ఉదయం పది గంటల నుంచి ఎల్లుండి అనగా డిసెంబర్ ఇరవై ఏడవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు లోకల్ కోటా లక్కీడిప్ అనేది అందుబాటులో ఉంటుంది. ఈ మూడు రోజులు ఎంత మంది శ్రీవారి భక్తులైతే ఈ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకుంటారో ఆ భక్తులందరికీ సంబంధించిన లక్కీడిప్ రిజల్ట్ ని డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు టీటీడీ వారు అనౌన్స్ చేయడం జరుగుతుంది. అయితే లక్కీడిప్ లో మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే ఆధార్ ఐడి ప్రూఫ్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీ ఆధార్ కార్డులో Tirupati, చంద్రగిరి, రేణిగుంట మండలాలకి సంబంధించిన అడ్రస్ కానీ లేదా Tirumala అడ్రస్ కానీ ఉన్నవారు మాత్రమే ఈ లోకల్ కోటాలో ఈ మూడు రోజులకి సంబంధించి ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. నేను కూడా ఈ రోజు నా మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి మా ఫ్యామిలీలో మొత్తం నలుగురికి లోకల్ కోటాలో ఈ మూడు రోజులకి సంబంధించి లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగిందండి. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి మొత్తం ఫోర్ మెంబర్స్ కి లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. నేను ఈ రోజు లోకల్ కోటాలో లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్న దానికి సంబంధించి రికార్డ్ చేసిన వీడియోని ఇప్పుడు మీరు బ్యాక్గ్రౌండ్ లో చూస్తూ ఉన్నారండి. కాబట్టి Tirupati, చంద్రగిరి, రేణిగుంట మండలాలకి సంబంధించిన లోకల్ భక్తులు అండ్ Tirumala లోకల్ భక్తులందరూ దీనిని గమనించుకొని ఎల్లుండి అనగా డిసెంబర్ ఇరవై ఏడవ తేదీ సాయంత్రం ఐదు గంటల లోపు ఆన్లైన్ లక్కీ డిప్ లో ఈ మూడు రోజులకి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక నెక్స్ట్ Tirumala Tirupati జనరల్ శ్రీవారి సేవ, Tirumala నవనీత సేవ, పరకామణి సేవలను రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ ఇరవై ఐదో తేదీ అనగా ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ జనరల్ శ్రీవారి సేవ కానీ నవనీత సేవ కానీ ఒక్కొక్కరు సింగిల్ గా అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా పది మంది నుంచి పదహైదు మంది సభ్యులు ఒక గ్రూప్ అయినా బుక్ చేసుకోవచ్చు. సింగిల్ గా బుక్ చేసుకునే వాళ్ళు చాలా ఫాస్ట్ గా డీటెయిల్స్ అనేవి ఫిల్ చేసుకుని టికెట్స్ అనేవి సింగిల్ గా బుక్ చేసుకుంటారు. కానీ పది మంది నుంచి పదహైదు మంది సభ్యులు గ్రూప్ గా ఈ సేవల్ని బుక్ చేసుకునేటప్పుడు అందరి డీటెయిల్స్ ని వన్ బై వన్ ఫిల్ చేసుకుంటూ రావాలి కాబట్టి కొంచెం టైం అనేది పడుతుంది. అలా మీరు గ్రూప్ గా బుక్ చేసేటప్పుడు అందరి డీటెయిల్స్ ని ఫిల్ చేసి ఫైనల్లీ సబ్మిట్ ఆప్షన్ పై క్లిక్ చేసిన తర్వాత the slot blocked by another pilgrim అని, the slots existed అని కానీ వచ్చింది అంటే అంటే మీరు డీటెయిల్స్ ని ఫిల్ చేసేటప్పటికే ఆ తేదీలకి సంబంధించి అన్ని సేవా టికెట్స్ కంప్లీట్ గా అయిపోయాయి అంటే మీకు అలాంటి ఎర్రర్ అయితే రావడం జరుగుతుంది. సో అలాంటి ఎర్రర్ వచ్చినప్పుడు భక్తులు ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన పని లేదండి. ఎందుకని అంటే మీరు ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో అయితే లాగిన్ అయ్యి గ్రూప్ గా శ్రీవారి సేవ, నవనీత సేవని బుక్ చేసుకోవడానికి అందరి డీటెయిల్స్ ని ఎంటర్ చేసి ఉంటారు. ఆ మొబైల్ నెంబర్ లాగిన్ లో అందరి డీటెయిల్స్ కూడా సేవ్ అయి ఉంటాయి టీటీడీ వెబ్సైట్ లో. నెక్స్ట్ మంత్ కు సంబంధించి అంటే ఇప్పుడు ఫిబ్రవరి నెలకి ఈ నెలలో రిలీజ్ చేస్తున్నారు. నెక్స్ట్ మంత్ లో మార్చి నెలకి సంబంధించి శ్రీవారి సేవ రిలీజ్ చేస్తారు. మార్చి నెలకి సంబంధించి శ్రీవారి సేవను రిలీజ్ చేసినప్పుడు సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో మీరు లాగిన్ అయ్యి ఆ ఎంత మందికి అయితే మీరు డీటెయిల్స్ ని ఫిల్ చేసి ఉంటారో వారి యొక్క ఆధార్ నెంబర్ ని మీరు ఎంటర్ చేసిన వెంటనే వాళ్ళ డీటెయిల్స్ అన్ని కూడా ఆటోమేటిక్ గా ఫిల్ అయిపోవడం జరుగుతుంది. అప్పుడు మీరు కేవలం వాళ్ళ ఆధార్ నెంబర్ ని ఎంటర్ చేసి ఫోటోస్ ని అప్లోడ్ చేసి కిందకి స్క్రోల్ చేసుకుని యాడ్ టు సేవాక్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేశారు అనుకోండి, వాళ్ళ డీటెయిల్స్ ఫిల్ అయిపోయి ఉంటాయి. సెకండ్ పర్సన్ కి అలాగే ఆధార్ నెంబర్ ని ఎంటర్ చేసుకుని ఫోటోస్ ని అప్లోడ్ చేసుకుని డైరెక్ట్ గా కిందకి స్క్రోల్ చేసుకుని యాడ్ టు సేవాక్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకుని చాలా ఫాస్ట్ గా అప్పుడు ఎలాంటి ఎర్రర్స్ రాకుండా శ్రీవారి సేవను బుక్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన చిన్న స్క్రీన్ రికార్డ్ అనేది మీరు వీడియోలో బ్యాక్గ్రౌండ్ లో చూస్తూ ఉన్నారండి. ఈ శ్రీవారి సేవను కూడా చాలా ఫాస్ట్ గా ఈజీగా గ్రూప్ గా అయినా ఇండివిజువల్ గా అయినా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. సో ఎవరైతే ఫిబ్రవరి నెలకి సంబంధించి శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవలు బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా ఈ T T D official booking website ఆ మొబైల్ యాప్ లో లాగిన్ రెడీగా ఉండి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక నెక్స్ట్ ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా Tirumala స్వామివారి దర్శనార్థం వచ్చేటటువంటి భక్తులకి కొండ కింద Tirupati లో త్రీ ప్లేసెస్ లో ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకెన్స్ అంటే స్లాటెడ్ సర్వ దర్శనం టోకెన్స్, వీటిని టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకెన్స్ అని కూడా అంటారు. ఈ టోకెన్స్ Tirupati లో త్రీ ప్లేసెస్ లో ఇస్తున్న విషయం తెలిసిందే కదండి.
ఒకటి Tirupati ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్ కి అతి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రెండు Tirupati రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, మూడు అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. Tirupati లోని ఈ త్రీ ప్లేసెస్ లో కూడా మనకి ప్రతి రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత భక్తుల రద్దీని బట్టి ఏదో ఒక టైంలో ఈ టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నారు. అండ్ అలాగే శ్రీవారి మెట్టు మార్గంలో నడిచి వెళ్లే భక్తులకి అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్ లో మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత భక్తుల రద్దీని బట్టి ఆ దివ్య దర్శనం టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నారు. అంటే భూదేవి కాంప్లెక్స్ లో ఎస్ఎస్టీ టోకన్స్ అండ్ దివ్య దర్శనం టోకన్స్ రెండింటికి కూడా separate separate counters and separate గా క్యూ లైన్స్ ను కూడా టీటీడీ వారు ఏర్పాటు చేశారు. అయితే దివ్య దర్శనం టోకన్స్ అండ్ ఎస్ఎస్టీ టోకన్స్ రెండు కూడా భూదేవి కాంప్లెక్స్ లో ఒకే టైంలో ఇవ్వడం స్టార్ట్ చేస్తారండి. అయితే డిసెంబర్ ఇరవై మూడవ తేదీన ఈ మూడు ప్రదేశాల్లో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ ని అండ్ భూదేవి కాంప్లెక్స్ లో ఇచ్చే దివ్య దర్శనం టోకన్స్ ని మధ్యాహ్నం ఒంటి గంట పదహైదు నిమిషాల నుంచి భక్తులకి ఇవ్వడం స్టార్ట్ చేశారు. అలా స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం మూడు గంటల పదకొండు నిమిషాల కల్లా మూడు ప్రదేశాల్లో ఎస్ఎస్టీ టోకన్స్ కంప్లీట్ గా అయిపోయి కౌంటర్స్ ని క్లోజ్ చేయడం జరిగింది. అయితే దివ్య దర్శనం టోకన్స్ అనేవి భూదేవి కాంప్లెక్స్ లో మూడు గంటల నలభై నాలుగు నిమిషాలకి కంప్లీట్ గా అయిపోయి కౌంటర్స్ ని క్లోజ్ చేయడం జరిగింది. ఇక డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ అనగా నిన్న పన్నెండు గంటల పదకొండు నిమిషాలకి ఈ మూడు ప్రదేశాల్లో ఎస్ఎస్టీ టోకన్స్ అండ్ దివ్య దర్శనం టోకన్స్ ని ఇవ్వడం స్టార్ట్ చేశారు. అలా స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషాల కల్లా ఈ మూడు ప్రదేశాల్లో కూడా ఎస్ఎస్టీ టోకన్స్ అనేవి కంప్లీట్ గా అయిపోయి కౌంటర్స్ ని క్లోజ్ చేయడం జరిగింది. అండ్ శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ అనేవి నిన్న మధ్యాహ్నం రెండు గంటల ఆరు నిమిషాలకి కంప్లీట్ గా అయిపోయి భూదేవి కాంప్లెక్స్ లో కౌంటర్స్ ని క్లోజ్ చేయడం జరిగింది. అయితే భక్తుల రద్దీని బట్టి ప్రతి రోజు కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత ఏదో ఒక టైంలో టీటీడీ వారు ఈ ఆఫ్లైన్ టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నారు. కానీ ఎప్పుడూ లేని విధంగా ఈ రోజు చాలా తొందరగా, అంటే గతంలో గంట లేదా రెండు గంటల ముందుగా మాత్రమే ఈ టోకన్స్ భక్తుల రద్దీని బట్టి స్టార్ట్ చేస్తూ ఉన్నారు. కానీ ఈ రోజు చాలా తొందరగా, అంటే ఈ రోజు ఉదయం పది గంటల యాభై ఐదు నిమిషాల కల్లా Tirupati లోని మూడు ప్రదేశాల్లో ఎస్ఎస్టీ టోకన్స్ ని అండ్ భూదేవి కాంప్లెక్స్ లో ఇచ్చే దివ్య దర్శనం టోకన్స్ ని స్టార్ట్ చేయడం జరిగింది. రేపటికి సంబంధించి మొత్తం పదివేల ఎస్ఎస్టీ టోకన్స్ అండ్ రెండు వేల శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ ని ఎగ్జాక్ట్ గా ఈ రోజు ఉదయం పది గంటల యాభై ఐదు నిమిషాల కల్లా ఈ Tirupati లో ఈ మూడు ప్రదేశాల్లో కూడా భక్తులకి ఇవ్వడం స్టార్ట్ చేశారు. అలా స్టార్ట్ చేస్తే పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల కల్లా ఈ ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయి ఈ మూడు ప్రదేశాల్లో కౌంటర్స్ ని క్లోజ్ చేయడం జరిగింది. అండ్ శ్రీవారి మెట్టు మార్గంకి సంబంధించి రెండు వేల దివ్య దర్శనం టోకన్స్ ని ఉదయం పది గంటల యాభై ఐదు నిమిషాలకి స్టార్ట్ చేస్తే ప్రస్తుతం నేను ఈ video చేస్తున్న సమయానికి అంటే ఇప్పుడు ప్రస్తుతం ఎగ్జాక్ట్ గా ఒంటి గంట పదహారు నిమిషాల సమయం అవుతుంది. ఇప్పటికి కేవలం ఆరు వందల నలభై నాలుగు దివ్య దర్శనం టోకన్స్ మాత్రమే భూదేవి కాంప్లెక్స్ లో అందుబాటులో ఉన్నాయండి. సో భక్తుల రద్దీ అనేది హెవీగా, అంటే అధిక సంఖ్యలో ఈ ఆఫ్లైన్ టోకన్స్ కోసం కౌంటర్స్ వద్దకి భక్తులు చేరుకోవడంతో ఈ టోకన్స్ ని ఇంకా తొందరగానే అంటే ఈ రోజు ఉదయం పది గంటల యాభై ఐదు నిమిషాల నుంచి ఈ టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. అండ్ అలాగే Tirumala కొండపై ఆఫ్లైన్ లో ఇచ్చే శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ కోసం కూడా, అంటే మనకి ప్రతిరోజు శ్రీవాణి ట్రస్ట్ టికెట్స్ Tirumala లో ఎనిమిది వందల టికెట్స్ ని మాత్రమే ఇస్తారు. అయితే ఆ టికెట్స్ ని ఉదయం ఏడు గంటల నుంచి ఇవ్వడం జరుగుతుంది. కానీ ఆ టికెట్స్ ని పొందడానికి నిన్న రాత్రి నుంచి ఆ కౌంటర్స్ వద్ద క్యూ లైన్ లో భక్తులు వెయిట్ చేస్తూ ఉండటంతో తెల్లవారుజాము నుంచి ఆ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. Tirupati లో కావచ్చు, Tirumala లో ఆఫ్లైన్ లో శ్రీవాణి ట్రస్ట్ టికెట్స్ కోసం కావచ్చు, ఆ టికెట్స్ ని పొందడానికి వచ్చే భక్తుల రద్దీ అధికంగా, అంటే భక్తుల రద్దీ హెవీగా పెరిగింది అనుకోండి, అలాంటప్పుడు టీటీడీ వారు చెప్పిన సమయం కంటే కూడా ఇంకా కొంచెం తొందరగానే, అంటే రెండు మూడు గంటలు ముందుగానే ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. మన ఛానల్లో రీసెంట్ గా పోస్ట్ చేసిన వీడియోస్ అన్నింటిలో కూడా Tirupati ఆఫ్లైన్ టోకెన్స్ కోసం వచ్చేటటువంటి భక్తులు వీలైనంత వరకు ఉదయం పదకొండు లేదా మధ్యాహ్నం పన్నెండు గంటల కల్లా ఆ కౌంటర్స్ వద్దకి చేరుకునేలా ప్లాన్ చేసుకోమని చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు భక్తుల రద్దీ అధికంగా పెరగడంతో ఉదయం పది గంటల యాభై ఐదు నిమిషాల నుంచి ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. సో భక్తుల రద్దీ ఎప్పుడు పెరుగుతుందనేది మనం చెప్పలేం కదండి. కాబట్టి భక్తులు అందరూ కూడా దీనిని గమనించుకొని offline S S D tokens and దివ్య దర్శనం టోకెన్స్ కోసం Tirupati కి చేరుకునే భక్తులందరూ కూడా వీలైనంత వరకు ఉదయం తొమ్మిది లేదా పది గంటల కల్లా ఆ కౌంటర్స్ వద్దకి చేరుకునేలా ప్లాన్ చేసుకోండి. Tirupati లో ఆఫ్లైన్ లో ఇచ్చే ఎస్ఎస్డి టోకెన్స్ కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ కావచ్చు, ఏ రోజు ఎన్ని టోకెన్స్ ఇస్తున్నారు, ఏ టైమ్స్ లో టోకెన్స్ రన్నింగ్ లో ఉంటున్నాయి, ఏ రోజు ఎన్ని గంటలకు ఆ టోకెన్స్ అయిపోతున్నాయి అనే దానికి సంబంధించి ఎప్పటికప్పుడు స్టేటస్ ని ప్రతి రోజు కూడా మన channel Telegram group, WhatsApp channel, Arattai channel లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఆఫ్లైన్ టోకెన్స్ కి సంబంధించి కావచ్చు, టీటీడీ కి సంబంధించి కావచ్చు, ఎలాంటి అప్డేట్ అయినా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన channel Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ భక్తులు గమనించుకోవాల్సిన ఇంకొక చిన్న విషయం ఏంటి అంటే, డిసెంబర్ ముప్పయో తేదీన వైకుంఠ ఏకాదశి సందర్భంగా డిసెంబర్ ముప్పయో తేదీ నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఎనిమిదో తేదీ వరకు ఆ పది రోజులు Tirumala లో భక్తులకి వైకుంఠ ద్వార దర్శనాలు అనేవి కల్పిస్తారు. సో వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించే ఆ పది రోజులు Tirupati లో కావచ్చు, Tirumala కొండపై కావచ్చు, ఎక్కడ ఎటువంటి టోకెన్స్ ఇవ్వరు. అంటే ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకెన్స్ కానీ, దివ్య దర్శనం టోకెన్స్ కానీ, Tirumala లో ఇచ్చే శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ కావచ్చు, Tirumala కొండపై అందుబాటులో ఉండే ఆఫ్లైన్ లక్కీడిప్ సేవలు కావచ్చు, ఇలా ఏ టోకెన్స్ కూడా ఆఫ్లైన్ లో ఆ పది రోజుల పాటు అందుబాటులో ఉండవు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీకి కూడా ఆఫ్లైన్ లో ఎలాంటి టోకెన్స్ ఇవ్వరండి. అంటే మనకి Tirupati లో ఆఫ్లైన్ లో ఇచ్చే ఎస్ఎస్డి టోకెన్స్ అండ్ దివ్య దర్శనం టోకెన్స్ అనేవి డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ దర్శనం కొరకు డిసెంబర్ ఇరవై ఏడో తేదీన ఇస్తారు. డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ దర్శనం కొరకు డిసెంబర్ ఇరవై ఎనిమిదో తేదీన టోకెన్స్ అనేవి ఇవ్వరు. అంటే డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ ఆఫ్లైన్ లో ఎస్ఎస్డి టోకెన్స్ ని క్యాన్సిల్ చేసి తిరిగి రెండు వేల ఇరవై ఆరు జనవరి తొమ్మిదో తేదీ నుంచి ఆఫ్లైన్ లో ఆ టోకెన్స్ ని ఇవ్వడం స్టార్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా త్వరలోనే టీటీడీ నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ కూడా రావడం జరుగుతుంది. అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లో పోస్ట్ చేస్తానండి. ప్రస్తుతం ఈ ఆఫ్లైన్ టోకెన్స్ కోసం Tirumala స్వామివారి దర్శనార్థం వచ్చేటటువంటి భక్తులకి ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ video రూపంలో ఆ ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేస్తున్నాను. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ఈ రోజు రిలీజ్ చేసిన టికెట్స్ ని అండ్ అలాగే ఆఫ్లైన్ టోకెన్స్ కి సంబంధించిన సమాచారాన్ని తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ video మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.